పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇనుపరాతి వీళ్ళు ఇనుపరాతి గుట్టలు అనుకుంటారు కానీ ఇనుపరాతి గుడ్డలు కాదు వాస్తవంగా ఇనుపరాతి గుట్టల పక్కన ఉన్న వ్యవసాయ భూములను ఫారెస్ట్ అధికారులు ఆక్రమించుకోవడం జరిగింది ఇట్టి ఆక్రమణను నేను పదిహేను సంవత్సరాల నుంచి పోరాడుతున్న కోర్టుల చుట్టూ దీన్ని గతంలో రాజయ్య గారు దృష్టి తీసుకపోతే కూడా సరిగ్గా పాటించుకోలేదు తదనంతరం గారు దృష్టికి దీన్ని ముప్పారం రైతులు అందరినీ తీసుకొని పోయి సార్కి మొత్తం దాని చరిత్ర చెప్తే ఆయన ఎంబరేజ్ స్పందించకుండా దాని విషయాలను మొత్తం ప్రభుత్వ అధికారులతోటి తెప్పించుకొని ఇందులో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత తెలుసుకున్న తర్వాతనే అతను రైతుల గురించి కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏమనుకుంటారంటే నాకు పద్దెనిమిది ఎకరాల భూమి ఉన్నదని వాళ్ళు నాకు ఉన్నది కేవలం మూడు ఎకరాలు మాత్రమే ఒకవేళ పద్దెనిమిది ఎకరాల భూమి ఉండేది ఉంటే వాళ్లకు ఆర్టీఐ చట్టం ఉన్నది లేకుంటే ఆర్ఓఆర్ మీసేవలో తీసుకున్నా వస్తుంది నాకున్నబడిన మూడెకరాలను వాళ్ళు పద్దెనిమిది ఎకరాలు తీసేది సరే నాకున్న మూడెకరాలు రాజరా తీ మిగతా భూమిని వాళ్ళు తీసుకుంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు నా ఒక్కని పూచిగా చూపెట్టి అనవసరంగా కడిఎంసీఆర్ గారు మిగతా పేద రైతుల కోసం పాట పాడుతూ ఉంటే నా ఒక్కరు చూపెట్టి మిగతా పేద రైతుల పుట్ట కొడతా ఇకపోతే ఒక రాజకీయ పార్టీ కింద ఒక నాయకుని కింద పనిచేస్తున్నాను కుక్కలు అని సంబోధించినవి నా మండల పార్టీ ఇన్ఛార్జు భూపతి గారు ఒక పార్టీలో పనిచేసే కార్యకర్తలకు కుక్కలైతే మరి నువ్వు ఒక పార్టీలో పనిచేస్తున్నావు మరి నిన్నేమనాలి నువ్వు ఒక పార్టీలో పనిచేస్తున్నావు మరి మిమ్మల్ని పందులు దున్నబోతులని ఇట్లా సంబంధించాలి అది మీరే చెప్పండి మళ్ళీ మేము చెప్తే మళ్ళీ నువ్వు రేపు పొద్దున్న మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఇంకొక మాట్లాడు అట్లాగే నువ్వే చెప్పు ఇక అట్లా ఇంకా నుంచి నేను అట్లే పిలుస్తాను నా గురించి ఏం తెలుసు తెలుసా నీకు నేను యువతకు మందు తాగిస్తా అది అని మాట్లాడుతు యువతకు మందు దా యువతకు మంద నువ్వు మందు తాయకుండానే ఓట్లలో గెలిచినావా నువ్వు మందు తాగకుండా నేను పైసలు వంచకుండానే ఎంపీటీసీ గెలిచినవా నీ ఈ భారీ ఎంపీటీసీ గెలిచిందా పోనీ నేను ఇక్కడ యువతకు మందు తాగిచ్చిన నారాయణ గ్రామంలో చర్చకు వస్తాను నా గురించి నీ కేంద్రీస్తాము నువ్వు చిన్న పిల్లలు నేను ఒక రోడ్డుకు ఒక వ్యక్తి కంప వేసి ఇరవై ఐదు రోజుల వరకు గ్రామంలో ఇటు అటు ప్రజలను నడవనియకుంటే ఉగాది పండుగ నాడు అక్కడికి వచ్చి కంపను తిప్పించే క్రమంలో పోలీసు అధికారులతోటి చిన్న వాగ్విధానం జరుగుతుంటే దాన్ని ఎవడో సాట్ మార్గంగా వీడియో తీస్తే ఆ చిన్న తొందరపాటును పట్టుకుని నా క్యారెక్టర్ను బ్యాడ్ క్యారెక్టర్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేసి దాన్ని ప్రెస్ పంపిస్తే అందులో ఉన్నది అది ఒకసారి మరి నువ్వే ఇంటికి పోయి మళ్ళొకసారి చూడు నేను దేనికోసం కొట్లాడతాను అది ప్రజల కొరకు కొట్లాడతాను నా కొరకు కాదు నేనేదో బాగా ఆశ్చర్యనుకుంటున్నావు రాజు నీలక నేను రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి లేకుంటే అక్కడ హైదరాబాద్ చేసి నేను సంపాదించం తొమ్ము కాదు నేను నిజాయితీగా విదేశాలలో ఉండి విదేశాలలో ఉంటే నా ఇంటికి పైసలు వేయరు అది అందరికీ అయితే నీ చుట్టపూలు ఎవరైనా ఉంటే తెలుసుకో కష్టపడ్డ డబ్బుతోటి నేను నా ఊరికి సేవ చేసుకుంటూ పోతున్నా నన్ను పట్టుకొని తాగుతూ నీకు తిరుగుతూ అని మాట్లాడితే అసలు ఎదురు పనిచేస్తాను చిల్పూర్ గుట్టలో కడి డాక్టర్ రాజయ్య గారికి భూమి ఉన్నది ఆ భూమికి కబ్జా అనమాట మరి ఎవరికైనా భూములు ఉంటాయి వ్యవసాయ భూములు తండ్రుల నుంచి తాతల నుంచి వస్తాయి దాన్ని పట్టుకొని కబ్జా చేసినట్టే మరి చిల్పూర్ గుట్టలో ఉన్న రాజయ్య గారి భూమికి కబ్జా చేసిండ్రా మళ్ళీ కూదురాలో మాజీ జెడ్పీస్ గారికి పదకొండు ఎకరాల భూమిని మూలమైన అది కబ్జా చేసింది ఆమె నువ్వు కొత్త ఇల్లు కట్టుకున్నావు దొంగతనం చేసుకొచ్చి ఇల్లు కట్టినావా నా భూమిని పట్టుకొని వచ్చి కబ్జా కబ్జా అంటారు తమ్ముడు వచ్చి చూపెట్టు ఎక్కడ కబ్జా చేసిందో పత్రికా విలేకరులతో అందరినీ తీసుకుని కబ్జా చేసింది కానీ మన ఇద్దరం కలిసే పోదాం నా మీద నువ్వు సిపి గారికి కంప్లైంట్ చేసి నా కబ్జా కోరని వాళ్ళు చెట్టలు ఎత్తే చర్యలు తీసుకుంటారు లేదా ఎంఆర్ఓ గారి దగ్గరరా పత్రికా విలేకరులను పట్టుకోని రా ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం అనేది పద్ధతి కాదు మేము మేమెవరం డాక్టర్ రాజేయ్ గారి ఇష్టం ఉన్నట్టు మేము ఏం మాట్లాడలేదు గౌరవంగా సబ్జెక్ట్ చెప్పిన ముప్పారంలో ప్రెస్ మీట్లో అగౌరవపరచది ఆయన అసలు ఆయన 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 వ్యక్తి మాట్లాడితే మళ్ళీ రేపు పొద్దుగా మీరు తిరుతారు కావచ్చు అని మాట్లాడుతున్నారు కానీ అసలు ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యే వ్యక్తే కాదు ఆయన ఒక సర్పంచ్ స్థాయి అని గణపురం సర్పంచ్ కూడా కావద్దాయి ఆయన తిన్న ఆయనకున్న వ్యక్తిత్వానికి ఇది వాస్తవం మన తెల్లారి తింటుంటే మీరు మళ్ళా మళ్ళా పర్సెంట్ ప్రెస్ మీట్ పెట్ట నిజం నీకు దమ్ము ధైర్యం ఉంటే తమ్ముడు రా నేను కబ్జా చేసిన భూమిని పత్రికా విలేకర్ల చూపెట్టు ఆ కబ్జా చేసిన భూమిని పేద ప్రజలు మంచదాం తర్వాత నా మీద ఒక పిటిషన్ నేను స్వచ్ఛందంగా వచ్చి పోతా నీకు దమ్ముటే రా పనిచేయ్ ఫస్ట్ ఉత్తగా ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడగానే కానీ ప్రెస్ వరకు రాయగానే మళ్ళీ దాన్ని పట్టుకొని గ్రూపులలో స్ప్రెడ్ అయ్యా గొప్పతనం గొప్పతనం కదా నిజం మాట్లాడు నిజం మాట్లాడిన తర్వాత నేను ఏమైనా తప్పు చేసేది ఉంటే మీ వేలేరు అంబేద్కర్ చివరస్త దగ్గరికి వచ్చి మీ అందరం కూడా ముక్కు భూంగిరాత లేకుంటే రెండు రోజులలో నువ్వు నిజం తెలుసుకొని క్షేమాపణను బహిరంగంగా చెప్పకుంటే తప్పకుండా నీ మీద నేను డిఫర్మేషన్ సూట్ ఇవ్వడం వేయడం జరుగుతుంది కోటి రూపాయలకు డిఫర్మేషన్ సూట్ చేస్తా తమ్ముడు నీకు చాలా మీకు చట్టం తెలుసో తెలీదో నాకైతే తెలియదు కానీ బాగుండదు అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం తెలుసుకో నిజం తెలుసుకో రెండు రోజులలో నిజం తెలుసుకొని క్షమాపణ చెప్పకుండా మాత్రం నీ మీద ఇన్ఫర్మేషన్ మాత్రం వేయడం జరుగుతుంది గౌరవనీయులు డాక్టర్ నజీర్ గారు రెండు వందల పద్నాలుగు సర్వే నంబర్ కందాగట్ల రామారావు అనే రైతు పేరు మీద ఉంటుంది దానిని ఒక నాలుగు ఐదు సంవత్సరాల క్రితం రిటైర్డ్ డిఎస్పి గారు వాళ్ళు ముస్లింస్ భూమి కొనుక్కున్నారు ముస్లిం అనే వ్యక్తి భూమి కొనుక్కుంటే నాజిక్ సార్ సంబంధం కదా ఒట్టిగానే ముస్లిం పేరు మీద ఉన్న ట్రాన్స్ఫర్ ఒక ఒకరి మీద ఉన్న పట్టాభూమి ఇంకొక వ్యక్తి మీదకి ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు పైసలు ఇస్తారన్న ట్రాన్స్ఫర్ చేస్తారు లేకుంటే కొనుక్కుంటానన్నా ట్రాన్స్ఫర్ చేస్తారు పుట్టిగానే ఇప్పుడు మీ మీ రాజయ్య గారికి ఉన్న చిరుపూర్లు ఉన్న భూమి ఉట్టిగానే ఆయన కొద్దానే ఎవరో ట్రాన్స్ఫర్ వచ్చి ట్రాన్స్ఫర్ చేసేదిరా కొనుక్కుంటే భూమి వస్తుంది రాజయ్య గారికి కొనుక్కునే ఆకుంటుంది నజీర్ గారు కూడా కొనుక్కునే ఉంటుంది రామ్ రెడ్డికి కొనుక్కునే ఉంటుంది అఫ్ కోర్స్ నీకు కూడా కొనుక్కునే హక్కు ఉంటుంది భూములు కొనుక్కోవడానికి రాజకీయానికి ఏం సంబంధం అయ్యా నీ నువ్వేద్దా నీ లెక్కేద్దా నువ్వు నన్ను పట్టుకొని కాబోదు తిరిగిపోతుంటే పోదు ఎట్లా నీ వయసుకు తగ్గట్టు మాట్లాడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుని చరిత్ర మా అందరి పెద్దలు అందరు ఏం ఇక నాకు అంత నీ చరిత్ర నాకు ఎక్కువ తెలియదు లేకుంటే నేను కూడా చెప్పేటోడి ఇప్పటికైనా నిజం తెలుసుకో గౌరవనీయులు పెద్దలు కడియం సేయర్ గారు నిజాయితీ కానీ మా రైతుల కొరకు కొట్లాడతాడు ఆయన నాకు ఉన్నది మూడెకరాలు ఇంకా చాలామంది దాదాపు ముప్పై నలభై మంది రైతుల కోసం కొట్లాడతాడు ఆయన మాకు భూమి తిరిగి ఇప్పిస్తాడు మాకు తిరిగి ఇప్పిస్తాడు నువ్వు ఇంకా పసాల ప్రా మా పట్టాభూముల జోలికి ఫారెస్ట్ తోడు రాడు రాసి పుట్టుకో తమ్ముడు మా పట్టాభూముల జోలికి ఫారెస్ట్ తోడు రాడు మీకు ఇంకొక ముచ్చడి తెలియదు మాకు సేత్వార్ పట్ట మాకు ఆంధ్రప్రదేశ్ పాస్బుక్ ఉన్నది రీసెంట్గా రెండు వేల పదహారు అంటే ఆర్వర్ ద్వారా పాస్బుక్ కొత్త పాస్బుక్ ఉన్నది ఇది నేను అనద్దు దాన్ని కేసీఆర్ పాస్బుక్ కూడా అంటారు జనరల్గా పబ్లిక్లో నాలుగు భాషల మరి ఆ కేసీఆర్ పాస్బుక్ కూడా ఉన్నది కేసీఆర్ కానీ పెట్టిన రైతు బంధు కూడా పడుతుంది మాకు మరి ఎందుకు వాడు ఫారెస్ట్ భూమి అయితే నాకు ఎట్లా పడతాయి అవి ఎట్లా పడతాయి ఫారెస్ట్ భూమి అయితే ఒక భూమిని వాడు ఆక్రమించుకున్నాడని కొట్లాడతాను మేము అది ఆక్రమణ కాదా అనేది తెలుసుకో నువ్వు ఫస్ట్ కాబట్టి నువ్వు నిజం తెలుసుకో లేకుంటే మాత్రం రెండు రోజులలో నీ మీద డిఫర్మేషన్స్ ఉండేయడం జరుగుతుంది ఇప్పటికైనా గౌరవ నీరు కడిసీ గారిని పిచ్చి పిచ్చి విమర్శలు విమర్శించడం బంద్ చేసుకోండి ఇకపోతే చాలా సరితా మేడం ఆమె జెపిటీసి సాది పర్వ అంటారు వాస్తవమే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పర్వదర నుంచి వచ్చి జనపురం నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తా ఉంటుంది దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు మీ అన్నగారైన పల్లారాశ్వరెడ్డి ఆయన జరగామా ఆయన జనగామ ఆయన సోడష్పల్లి ఉండు హైదరాబాద్ ఉంటాడు మరి జనగామ నుంచి ఎట్లని ఇలా పడ్డాడు నువ్వు ఒక్కసారి ఎదురు మీద ఎదురు వ్యక్తి మీద ఏలు పెట్టి చూపెట్టేటప్పుడు నీ ఎన్ను నువ్వు చూసుకోవాలి